మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist and political editor Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు అల్లు అర్జున్ ని సంధ్య థియేటర్ కేసులో అరెస్ట్ చేశారు. ఇటు చూస్తే మోహన్ బాబు గారి ముందస్తు బెయిల్ జర్నలిస్ట్ ని కొట్టిన కేసులో తిరస్కరించారు. ఇటు పోలీసులు దూసుకెళ్తున్న తీరు చూస్తే మనం ఎలా చూడాలి? ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు, ఇప్పటి వరకు నిందించాం, అందరం క్వశ్చన్ చేసాం, బట్ ఇప్పుడు చూస్తే చాలా వేగంగా దూసుకెళ్తున్నారు. ఏంటి ఈ మార్పు?
ఎస్, తప్పు చేస్తే ప్రశ్నిస్తాం, ఒప్పు చేస్తే ప్రశంసిస్తాం, మనకున్నటువంటి నైజం అది. ఇవాళ అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం ద్వారా ఒక సందేశం ఏంటంటే, సామాన్యుడైనా సెలబ్రిటీ అయినా మాకు ఒకటే, చట్టం ముందు ఎవరైనా సమానులే, తప్పు చేసినప్పుడు శిక్ష తప్పదు అనే ఒక సంకేతాన్ని పంపినట్టు అవుతుంది. ఈ మధ్యకాలంలో రెండు సంఘటనలు సెలబ్రిటీలకు సంబంధించి, అల్లు అర్జున్ జరిగినటువంటి సంఘటన, అక్కడ మహిళ చనిపోవటం, ఒక బాబు హాస్పిటల్ పాలవటం, ఇప్పటికీ ఐసీయూలో ఉన్నాడు, అది ఒక సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది పక్కన పెట్టేస్తే మోహన్ బాబు ఇష్యూ కూడా పబ్లిక్ న్యూసెన్స్, తన్నుకోవటం, గుద్దుకోవటం, కొట్టుకోవటం, బౌన్సర్లతో రౌడీజం చేపించుకోవటం, ఇవన్నీ మనం చూస్తాం. ఈ రెండు ఇష్యూస్లో కూడా పోలీసులు స్పందించిన తీరు అమోఘంగా ఉంది. ఒకటి ఇక్కడ అల్లు అర్జున్ కేసు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. మోహన్ బాబు కేసులో కూడా మోహన్ బాబు ఒక్కనే పిలిపించలేదు, ఎందుకంటే అతను హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి అతను రాలేదు. అతను కోర్టు నుంచి పర్మిషన్ పొందాడు 24వ తారీఖు వరకు. కానీ మనోజ్ని పిలిపించారు, ₹1,00,000 పూచీకత్తుతోటి బాండ్ రాపించుకున్నారు. విష్ణుకు కూడా కౌన్సిలింగ్ చేశారు. కాబట్టి మీరు ఇంకొక సంవత్సరం వరకు ఇక్కడ గొడవ పడితే మాత్రం మేము మీద న్యూసెన్స్ మోపుతామని చెప్పి చెప్పారు. నాకు తెలిసి ఇట్నే మళ్ళీ గొడవ చేస్తే హైదరాబాద్ బోర్డర్లో కూడా రానిరు, తీసపోయి బయటపడేస్తారు, వేరే రాష్ట్రాన్ని పంపించేస్తారు. మనం అర్థం చేసుకోవాల్సింది అంటే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. సహజంగా సినిమా డైలాగ్ ఇది, మనం చాలా సినిమాల్లో వింటాం, చట్టం తను తను చేసుకుపోతుంది అని చెప్పేసి. కానీ నిజంగానే చట్టం తన పని తను చేసుకుపోతుంది. తప్పు చేసిన వాడు సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా ఒకటే అనే ఒక సంకేతాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంపుతున్నట్టు తెలుస్తుంది. రజనీకి అల్లు అర్జున్కి కానీ మోహన్ బాబుకి కానీ వీళ్ళిద్దరికీ రేవంత్ రెడ్డి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు, మీరు న్యూసెన్స్ చేస్తూ ఒప్పుకునేది లేదు, మీరు సినిమా హీరోలు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, మీకు ఫాలోయింగ్ ఉండొచ్చు, మీకు డబ్బులు కూడా ఉండొచ్చు, అది వేరు. కానీ చట్టం రీత్యా మాత్రం మీరు తప్పించుకోలేరు, మీరు న్యూసెన్స్ చేస్తే ఖచ్చితంగా శిక్ష ఎదుర్కోవాల్సిందే అనేటువంటిది క్లియర్ ఎదుర్కొన్నాడు. ఇవాళ మోహన్ బాబు చూడండి తీవ్ర ప్రయత్నాలు పొందుతున్నాడు. ఒకటి సానుభూతి కోసం పొందుతున్నాడు, రెండోది న్యాయపరంగా ఏదైనా తప్పించుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి ముందస్తు బెయిల్ అడగటం కానీ, లేదు పర్మిషన్స్ అడగటం కానీ, అలాంటివన్నీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుంటున్నారు. కానీ పోలీసులు వాస్తవంగా రాచకొండ సిపి మొన్న రాచకొండ సిపిగా నోటీసులు పంపలేదు, డిస్ట్రిక్ట్ అడిషనల్ మెజిస్ట్రేట్ హోదాలో పంపించాడు, అంటే కోర్టు హోదాలో పంపించారు. కోర్టు హోదాలో విష్ణు, మనోజ్ ఇద్దరూ హాజరయ్యి, మోహన్ బాబు కూడా హాజరయ్యి జరిగిన సంఘటన మీద వివరణ ఇవ్వాలి, రేపటి రోజున మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూడగలగాలి. డైరెక్ట్ గా రాచకొండ సిపి సుధీర్ బాబు గారు చెప్పిన మాట.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే సెలబ్రిటీలు అంటే వీళ్ళకి ఏముంటుందంటే చట్టం ముందు ఏముంది, పోలీసులది ఏముంది, కానిస్టేబుల్ది ఏముంది, ఎస్ఐలది ఏముంది, సిఐలది ఏముంది, మా డబ్బుతో పోలిస్తే వీళ్ళందరినీ కొని అవతల పడేస్తాం. ఈ సమాజంలో సామాన్యుల కోసం చట్టాలు తప్ప, సామాన్యుల కోసం పోలీసులు తప్ప, మేము తప్పులు చేసినా పోలీసులు ప్రశ్నిస్తారా? మా ఇళ్లలో కూడా వచ్చి అరెస్టులు చేస్తారా? మా అంటే మాకు సెల్యూట్ కొట్టడానికి వస్తారు, మాకు సెక్యూరిటీ ఇవ్వడానికి వస్తారు అనుకుంటారు. కానీ అలా కాదు పోలీస్ అంటే. పోలీసు వాడు తాట తీస్తే చంచల్గూడ జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇలా అల్లు అర్జున్ పరిస్థితి అదే కదా.
సార్ అంటే
అల్లు అర్జున్ ఇన్నాళ్ళు 5 స్టార్ హోటల్లో గడిపాడు.
అవును
ఇది 5 స్టార్ హోటల్ కాదు, చంచల్గూడ జైలు. ఇన్నాళ్ళు మంచి లక్షల రూపాయలు విలువ చేసే బెడ్డ మీద పండుకుని ఉంటాడు. ఇలా నేల మీద పండుకోవాలి, చాప మీద పండుకోవాలి. ఇన్నాళ్ళు చాలా రుచికరమైన ఫుడ్ తిని ఉంటాడు. ఇలా పప్పు అన్నం తినాలి, సాంబార్ అన్నం తినాలి, దద్దోజనం తినాలి. రేపు చెప్పు.
సార్ అంటే ఇప్పుడు మీరేమో చంచల్గూడ జైలు అంటున్నారు, పోలీసులేమో పోలీసుల దగ్గర నుండి ప్రజల వరకు అల్లు అర్జున్ చేసిన తప్పు ఈ విధంగా వచ్చి ఉండాల్సింది కాదు అంటున్నారు. కానీ నాకు ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక ముఖ్య నేత హరీష్ రావు గారు ఒక కామెంట్ చేశారు, ఇది ఏదైతే జరిగిందో ఇది అల్లు అర్జున్ది తప్పు కాదు, ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తప్పు, ఎందుకంటే మీరు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు బెనిఫిట్ షోలకి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు కూడా బెనిఫిట్ షోలకి పర్మిషన్స్ ఇచ్చారు కదా, ఈ రోజు ఎట్లా అంటే అల్లు అర్జున్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
అవును, అంటే ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద బురద వేయాలి కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న దేన్నైనా ఎన్కాష్ చేసుకోవాలనే కారణం చేత ఈ స్టేట్మెంట్ ఇచ్చినట్టు కనపడుతుంది. బెనిఫిట్ షోలకి ఇవాళ కొత్తగా పర్మిషన్ ఇవ్వటం ఏంటి?
అదే
హైదరాబాద్లో ఏ సినిమాకి, ఏ అగ్ర హీరో సినిమాకి గతంలో బెనిఫిట్ షోలకి పర్మిషన్ లేవు. ఇప్పుడు చిరంజీవి సినిమాలకు లేవా, బాలకృష్ణ సినిమాలకు లేవా, గతంలో అల్లు అర్జున్ పుష్ప 1 సినిమాకి లేదా? కాబట్టి బెనిఫిట్ షోలకి గతంలో కూడా పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వటం వల్ల ఈ వివాదం రాలేదు. అల్లు అర్జున్ పోలీస్ పర్మిషన్ లేకుండా, సమాచారం లేకుండా అక్కడ రావటం వల్ల వచ్చింది. రావటం వల్ల కూడా రాలేదు. ఇంకా చెప్పాలంటే వచ్చి కాముగా సినిమా చూస్తుంటే వెనక డోర్ నుంచి, వెనక గేట్ నుంచి వచ్చి సినిమా చూసిపోయి ఉంటే గొడవ రాకపోదు. మెయిన్ గేట్ నుంచి వచ్చి ఓపెన్ టాప్ లో ప్రజలకు అభివాదం చేస్తూ ప్రజలని, అంటే తను వస్తే తొక్కిసలాట జరిగిద్దని తెలుసు కదా, ప్రజలు ముందుకు వస్తారు తను చూడటానికి అని తెలుసు కదా, ప్రజల్లో ఇబ్బంది కలిగిద్దని తెలుసు కదా, అన్నీ తెలిసి కూడా ఈ సెలబ్రిటీ హీరో తన సినిమా కలెక్షన్స్ కోసం, తన సినిమా ప్రమోషన్ కోసం ఓపెన్ టాప్ జీబెక్కి ప్రమోషన్ చేయటం వల్ల వచ్చిన గొడవ ఇదంతా. బెనిఫిట్ షో వల్ల కాదు, లేదు అల్లు అర్జున్ సినిమా అభిమానులతో కలిసి సినిమా చూడటం వల్ల కాదు. ఇంత ముందు కూడా అనేక బెనిఫిట్ షోలు అనేక మంది హీరోలు అభిమానులతో కలిసి సినిమాలు చూశారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే సహజంగా సినిమా స్టార్ట్ అయిన ఒక అర్ధ గంట తర్వాత బ్యాక్ డోర్ నుంచి వస్తారు. బ్యాక్ డోర్ నుంచి వచ్చి వాళ్ళకి స్పెషల్ క్యాబిన్స్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటాయి, సినిమా ఎడిటర్ సమాచారం ఉంటారు కాబట్టి ఆ క్యాబిన్లో కూర్చొని సినిమా చూస్తూ వాళ్ళ దగ్గర పక్కన కూర్చున్నటువంటి అభిమానులు ఎవరికైనా అభివాదం చేస్తూ సినిమా ముగుస్తుంది అని ఒక పావుగంట ముందు వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును. అవును అవును,
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సినిమా చూసి ఉంటారు. వాళ్ళు సినిమా చూడటం కోసం రాలే, అభిమానులతో కలిసి ఎంజాయ్ చేయడం కోసం వచ్చారు.
సినిమా చూడడం కోసం.
అభిమానులు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఉందా లేదా. రెండోది ఏంటంటే ఆ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. అభిమానులతో కలిసి సినిమా చూసిన అల్లు అర్జును, రామ్ చరణ్, చిరంజీవి, బాలకృష్ణ, ఇట్లా ఏ హీరో అయితే ఆ హీరో అభిమానుల కోసం వాళ్ళు వీడియోలు పోస్ట్ చేస్తారు. దానివల్ల సినిమా ప్రమోషన్ జరిగింది.
అవును.
ఆ ప్రమోషన్ యాక్టివిటీ కోసం వాళ్ళు వస్తారు. అదే కాముగా వెనక డోర్ నుంచి వచ్చి ఒక పావు గంట తర్వాత లోపలికి వచ్చి థియేటర్లో కూర్చొని సినిమా చూసి అల్లు అర్జున్ కాముగా వెళ్ళిపోయి ఉంటే గొడవ లేదు. కానీ అల్లు అర్జున్ అలా చేయలే, న్యూసెన్స్ చేశాడు. కాబట్టి ఇవాళ అరెస్ట్ అయ్యాడు.
అంటే మీరు అన్న దాని ప్రకారం ఆ ఓపెన్ టాప్ వెహికల్ మీద అభివాదం చేయడమే ఈ రోజు ఇక్కడ సమస్య, తొక్కిసలాట కారణాలు అన్నారు. ఇదే తొక్కిసలాటలు ఇంతకు ముందు కూడా జరిగాయి. Chandrababu నాయుడు గారు ప్రచారంలో ఉన్నప్పుడు జరగలేదా? ఇలా ఎన్నో జరిగినప్పుడు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు? ఈ రోజు వీటి మీద యాక్షన్ తీసుకున్నారు.
ఎస్, ఇప్పుడు లక్ష్మీపార్వతి గారి వాయిస్ని మీరు వినిపిస్తున్నారు, కేఏ పాల్ గారి వాయిస్ని మీరు వినిపిస్తున్నారు.
అంటే వాళ్ళు వేసిన క్వశ్చన్ కూడా కరెక్టే కదా సార్?
అంటే వాళ్ళిద్దరూ జోకింగ్ చేయటం కోసం జోకింగ్ పాయింట్లు ఏమనిస్తారు, అవి గ్రౌండ్స్ పర్మిషన్ తీసుకున్నాయి, పోలీస్ సెక్యూరిటీ ఇస్తారు.
ఓకే.
అక్కడ ఏదైనా ఇబ్బంది జరిగింది అంటే అదే పోలీసులు వైఫల్యం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారి సభ జరుగుతుంది, Chandrababu నాయుడు గారి షెడ్యూల్ ఏంటనేది ముందే పోలీసులకు సమాచారం ఇస్తారు.
అవును
లేదు ఇంకొక నాయకుడి సభ జరుగుతుంది, సినిమా ప్రమోషన్స్ ఈవెంట్లో కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి, గతంలో జరిగినాయి అనేకం.
అవును అవును
కానీ ఎందుకు వివాదం కాలేదంటే అది పోలీసులకు పర్మిషన్ తీసుకుని, ఇప్పుడు యూసఫ్ గూడలో అల్లు అర్జున్ ఒక షో ప్రమోషన్ షో పెట్టుకున్నాడు, ప్రీ రిలీజ్ ఈవెంట్ అని పెట్టుకున్నాడు.
అవును, ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకున్నారు.
అక్కడ ఏదైనా తొక్కిసలాట జరిగింది అనుకో, అది అల్లు అర్జున్ బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది పోలీస్ పర్మిషన్తో పెట్టుకున్నాడు. ఇంతమంది జనాలు వస్తారు, మా షెడ్యూల్ ఇది, మేము ఈ టైంకి వస్తాం, ఈ టైంకి వెళ్ళిపోతాం, ఈ టైం నుంచి ఈ టైం వరకు జరిగింది అనేది ఎవ్రీథింగ్ పర్మిటెడ్. సో పర్మిషన్ తీసుకున్న తర్వాత దాని దగ్గర ఏర్పాటు చేయడం ప్రభుత్వం బాధ్యత, పోలీసుల బాధ్యత, ఆ నిర్వాహకుల బాధ్యత. ఇదంతా కోఆర్డినేషన్తో పనిచేసి ఏర్పాటు చేసుకుంటారు. అక్కడ ఏదైనా జరగరాని జరిగితే పర్టికులర్గా అల్లు అర్జున్ని టార్గెట్ చేయడానికి లేదు.
ఓకే.
కానీ ఇక్కడ పర్టికులర్గా అల్లు అర్జున్ టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ఇదేమి సభ గ్రౌండ్ కాదు, ఇదేం పెరేడ్ గ్రౌండ్ కాదు, ఎన్టీఆర్ స్టేడియము కాదు, ఇంకోటి స్టేడియం కాదు, ఇది సంజయ్ థియేటర్. సంజయ్ థియేటర్ ఎంత ప్లేస్ ఉంటుంది? ఆ టికెట్ కొనుక్కుని పట్టినంత మందికే ఉంటుంది, బయట వాళ్ళు వచ్చేంత అవకాశం ఉండదు. రెండోది, అందరూ బయట నిలబడితే ప్లేస్ సరిపోదు, కొంతమంది థియేటర్లో కొంతమంది బయట ఉంటుంటారు కదా. కాబట్టి అది చాలా పర్టికులర్ ప్లేస్. ఆ ప్లేసులోకి టికెట్ కొనవాళ్ళు వచ్చి, టికెట్ కొన్నోళ్ళు వచ్చి, అల్లు అర్జున్ చూద్దాం అనుకున్న వాళ్ళు వచ్చి, రోడ్డు మీద పోయే వాళ్ళు వచ్చి, ఇంతమంది వచ్చేసరికి జరిగిన తొక్కిసలాట అది. ఈ న్యూసెన్స్ కారణం ఎవరు? అల్లు అర్జున్. కాబట్టి అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది.
ఓకే
మిగతా వాటికి దీన్ని పోల్చలేము.
ఓకే సార్, అంటే చాలా మంది ఏం ఫీల్ అయిపోతారంటే మా దగ్గర డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, సో మాకేంటి చట్టంతో సంబంధం, చట్టం మా చుట్టం లెక్క చూసే వాళ్ళందరికీ ఈరోజు అల్లు అర్జున్ గారికి 14 రోజుల రిమాండ్ ఏదైతే పడిందో ఇది వీళ్ళందరికీ కూడా చెంపపెట్టు లాంటిదేనా?
ఖచ్చితంగా డబ్బు ఉంటే ఏదైనా సాధ్యం అనుకునే వాళ్ళకి, డబ్బుంటే దేన్నైనా మేనేజ్ చేయగలుగుతాం అనుకునే వాళ్ళందరికీ ఇది చెంపపెట్టు. ఇక్కడ మనం రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకోవాలి తప్ప తిట్టడానికి లేదు. ఎందుకంటే ఆయన తీసుకున్న పోలీసులకి ఇచ్చినటువంటి ఫ్రీడమ్ ఏదవుతుందో, నిజానికి అల్లు అర్జున్ మనకు తెలిసిన సమాచారం ప్రకారం లాబింగ్ నడిపించుకున్నాడు, సినిమా ఇండస్ట్రీతో ఉన్న పెద్దలతో నడిపించుకున్నాడు, తన మామ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ లాబింగ్ నడిపించుకున్నాడు, క్యాస్ట్ లాబింగ్ కూడా నడిపించుకున్నాడు.
ఫ్రీడమ్.
తన భార్య అదే కులం, తన మామది అదే కులం కాబట్టి రేవంత్ రెడ్డి గారి సామాజిక వర్గమే కాబట్టి క్యాస్ట్ లాబింగ్ కూడా నడిపించుకున్నారు.
అవును.
ఇన్ని లొంగకుండా తీసుకుపోయి అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో పడేశారు. ఈ ఆటి నుంచి ఆయన సాంబార్ బువ్వ, దద్దోజనము, అది కూడా మామూలు అందరూ పెట్టుకునే ప్లేట్లో పట్టుకొని తినాలి, అది కూడా క్యూలో నించొని తినాలి.
ఇది ఈ 14 రోజులు ఆయన పరిస్థితి అంటారు.
Yes,
Okay, right. Thank you so much sir.
thank you.